హాయ్ అండి, welcome to Swapna's world. నేను మీ swapna. ఈ మండే ఎండల్లో కడుపులో ఏదైనా చల్లగా ఉండేలాగా తాగాలి అనిపిస్తూ ఉంటుందండి. అసలు అన్నం కూడా వద్దురా బాబో, ఏదైనా చల్లగా తాగాలి అనుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారనమాట. అటువంటి వాళ్ళందరి కోసంగా ఒక మంచి టేస్టీ lassi తో అయితే మీ అందరి ముందుకి వచ్చేసానండి. ఎలాగో మామిడి పళ్ళ సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఈ మామిడి పళ్ళు అయితే ఉండాల్సిందే. మరి హ్యాపీగా మనము చక్కగా mango lassi ని ఇంట్లోనే 5 అంటే 5 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. మరి ఈ mango lassi కోసం నేనైతే ఒక మీడియం సైజు బాగా పండినటువంటి ఒక బంగినపల్లి మామిడి పండును తీసుకుని తొక్కంతా కూడా తీసేసి ఇలాగా చిన్న పీసెస్గా కట్ చేశానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టినటువంటి ఈ మామిడి ముక్కలని ఇందులో యాడ్ చేసేసి ఇందులో ఇప్పుడు మీ రుచికి సరిపడా చక్కెర అయితే యాడ్ చేయండి. పండిన మామిడి పండు అంటే ఆల్రెడీ చాలా స్వీట్ ఉంటుంది. స్వీట్ ఉన్నా కూడా మనం పెరుగు వేస్తాం కాబట్టి స్వీట్ అయితే సరిపోదన్నమాట. మీకు ఎంత స్వీట్ కావాలో అంత స్వీట్ అయితే చక్కెర యాడ్ చేయండి. నేను ఒక 4 స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేశాను. మరి ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ అండి. ఇది మీకు నచ్చితేనే వేసుకోండి, మీకు ఇలాచీ పౌడర్ నచ్చదు అంటే స్కిప్ చేసేయొచ్చు. అండ్ అలాగే చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేస్తే ఈ lassi కి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టి మనం ఇప్పుడు దీన్ని మెత్తగా ప్యూరీ లాగా పేస్ట్ చేసేయాలండి. చూసారా, వాటర్ అయితే అసలు ఏమీ యాడ్ చేయలేదు. చక్కగా ఇలాగా mango ప్యూరీ అయితే రెడీ అయిపోయింది అనమాట. మనం ఏ బౌల్తో అయితే mango పీసెస్ తీసుకున్నామో అదే బౌల్తో పెరుగు అయితే యాడ్ చేసుకోవాలండి. అంటే కరెక్ట్గా మనకి mango ప్యూరీ ఎక్కువ అవ్వకూడదు, అలాగని పెరుగు ఎక్కువ అవ్వకూడదు అనమాట. ఏ బౌల్తో అయితే మ్యాంగోస్ వేసామో అదే బౌల్తో పెరుగు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఐస్ పీసెస్ అండి, ఒక 10 to 15 వరకు ఐస్ పీసెస్ కూడా యాడ్ చేసేసి మరొకసారి మిక్సీ పట్టేద్దామండి. ఒకవేళ మనకి థిక్గా అనిపించినట్లయితే కొంత వాటర్ అయితే యాడ్ చేయొచ్చు. అంటే మనం తాగేటటువంటి థిక్నెస్ ఎంత కావాలి అన్న దాన్ని బట్టి మనం వాటర్ యాడ్ చేయొచ్చు. lassi అంటే కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను కొంచెం థిక్గా ఉంచానండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది mango lassi. మాత్రము 5 అంటే 5 నిమిషాల్లో ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. మరి సర్వింగ్ గ్లాసెస్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఈ mango lassi ని చక్కగా ఇలాగా మట్టి పాత్రలో కానీ సర్వ్ చేస్తే చూడ్డానికే కాదండి, తాగడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మీ దగ్గర ఉన్నట్లయితే ఇలాగా మట్టి గ్లాసెస్లో సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. కొంతమంది ఈ lassi పైన కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా చాప్ చేసి వేస్తారండి. కానీ lassi లో డ్రై ఫ్రూట్స్ అనేది నాకెందుకో అంత నచ్చదనమాట. అందువల్ల నేను యాడ్ చేయట్లేదు. మీకు కావాలి అంటే డ్రై ఫ్రూట్స్ కూడా పైనే అలా అలా యాడ్ చేసుకోవచ్చండి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఏమీ లేనప్పుడు ఇలా చక్కగా మ్యాంగోస్ సీజన్లో మ్యాంగోస్ ఉంటాయి కాబట్టి ఇలా lassi చేసి చల్లగా ఇచ్చేసామంటే హ్యాపీగా తాగేస్తారనమాట. అంత బాగుంటుందండి. మరి మీరు కూడా ఒక్కసారి ఈ సమ్మర్లో mango lassi ని ట్రై చేసి తాగి చూడండి. ఎలా ఉంది ఏంటి అన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.